హాయ్ అందరికీ, ఈరోజు ఇంట్లో నేను రాజుగారి కోడి పులావ్ చేశాను. ఎలా చేశానో చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. దానికోసం అయితే నేను ముందుగా ముప్పావు కేజీ చికెన్ తీసుకుని నీట్గా క్లీన్ చేసుకుని వాటర్ ఏమీ లేకుండా కడిగి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత దానిలో నేను ఒక రెండు స్పూన్ల వరకు పెరుగు తీసుకున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ వరకు గరం మసాలా పొడి వేసుకున్నానండి. జీలకర్ర, ధనియాలు, యాలకులు, లవంగాలు, చెక్క అన్నీ కలిపి మిక్సీ పట్టిన పౌడర్ అది. దానిలోనే ఒక రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇదంతా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని చికెన్ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. పెరుగు, ఉప్పు, కారం అన్ని మసాలాలు బాగా కలిసే వరకు కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. చికెన్ అయితే నేను పులావ్ చేయడానికి అని చెప్పేసి హాఫ్ కిలో వరకు రైస్ తీసుకున్నానండి. ఆ రైస్లో నేను ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకున్నాను, కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు దీనిలో ఒక పావు స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మరీ ఎక్కువ వేసుకోకూడదండి, ఫ్లేవర్ ఎక్కువైపోతుంది పులావ్కి, లైట్గానే వేసుకోవాలి. కొంచెం ఒక చిటికెడు వరకు గరం మసాలా పొడి వేసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ వచ్చి నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా వాడుకోవచ్చండి. మా ఇంట్లో నేతితో వండినవి బాగా ఇష్టంగా తింటారు కాబట్టి నేను నెయ్యి ఎక్కువగానే వాడతాను. నెయ్యి ఇష్టం లేదనుకున్న వాళ్ళు ఆయిల్ అయినా వేసి కలుపుకోవచ్చు. మొత్తం ఇది మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఉప్పు, కారం, మసాలాలు అన్నీ రైస్కి బాగా పట్టేటట్టు కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత వీటిని అయితే ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పులావ్లోకి కావాల్సిన సామాన్లు, బిర్యానీ మసాలాలు అన్ని అన్ని రకాలు రెండు రెండు తీసుకున్నాను. కొంచెం జీడిపప్పు, ఒక ఎనిమిది వరకు ఎండుమిర్చి తీసుకున్నాను. అవి తీసుకుని పక్కన పెట్టిన తర్వాత సాంబార్ ఉల్లిపాయలు ఉంటాయి కదండి, ఇవి పులావ్లోకి చాలా బాగుంటాయి టేస్ట్. అవి పది నుంచి పన్నెండు తీసుకున్నాను. వెల్లుల్లిపాయలు పైన పొర తీసుకుని ఒక ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నానండి. ఇప్పుడు దీనిలోకి రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. ఇవన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో సరిపడా ఆయిల్ వేసుకోవాలి. రెండు నుంచి మూడు స్పూన్ల ఆయిల్ పడుతుందండి. దానిలో ఇప్పుడు ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలో ఇందాక కలిపి పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని వేసుకోవాలి. చికెన్ మొత్తం వేసుకున్న తర్వాత దీనిలో వాటర్ ఏం అవసరం ఉండదండి, చికెన్లో ఉన్న వాటర్ సరిపోతుంది. ఉప్పు ఒకసారి చెక్ చేసుకుని మొత్తం దగ్గరికి కర్రీలాగా అయిపోవాలి. అంటే ఎయిటీ పర్సెంట్ వరకు చికెన్ మొత్తం ఉడికిపోవాలండి. చికెన్ మొత్తం ఉడికిపోయిన తర్వాత దీనిలో ఒకసారి ఉప్పు చెక్ చేసుకుని దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని పులావ్ చేయడానికి సరిపడా గిన్నె, మీడియం సైజ్ గిన్నె పెట్టుకోవాలి. అంటే రైస్ ఉడకడానికి సరిపడా గిన్నె. దానిలోనే ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు ఇందాక పక్కన పెట్టుకున్న మసాలాలు ఉన్నాయి కదా, ఆ మసాలాలు కొంచెం జీడిపప్పు, ఎండుమిర్చి కూడా వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత దానిలోనే చిన్నుల్లిపాయలు, వెల్లుల్లి రేకలు కూడా వేసుకోవాలి.
ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుని దానిలోనే ఇందాక ఉప్పు కారం అన్నీ కలిపి పక్కన పెట్టుకున్న రైస్ కూడా వేసుకోవాలండి. రైస్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ రైస్ వేగేటప్పుడు ఇల్లు మొత్తం మంచి స్మెల్ వస్తుందండి. రైస్ బాగా వేయించుకున్న తర్వాత దానిలోని ఒకటికి ఒకటిన్నర చప్పున వాటర్ వేసుకోవాలి. నేనైతే హాఫ్ కిలో రైస్ తీసుకున్నాను. కొలుచుకుంటే నాకు పెద్ద గ్లాస్తో గ్లాస్ బియ్యం వచ్చినాయి. దానికి నేను ఒకటికి ఒకటిన్నర కొలత వేసుకుని కరెక్ట్గా వాటర్ వేసుకున్నానండి. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు చెక్ చేసుకోవాలి. మనం ఇందాక ఒకసారి ఉప్పు వేసుకున్నాం కదా, ఒకసారి చూసుకుని వేసుకోవాలి మళ్ళీ. ఈ రైస్ మొత్తాన్ని మూత పెట్టుకుని ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలండి. సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత దీనిలో ఇందాక మనం చికెన్ కర్రీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ కర్రీ మొత్తాన్ని దీనిలో వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. మొత్తం చికెను రైసు బాగా కలిసేటట్టు కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పులావ్ అయితే మంచిగా ఉడికిపోయిందండి. అంతేనండి, పులావ్ అయితే చాలా టేస్టీగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.